ప్రముఖ ఛానల్ స్టార్ మాలో మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకి ప్రసారమవుతున్న ధారావాహిక మగువా ఓ మగువా. డిఫరెంట్ స్టోరీ లైన్తో బుల్లితెర ఆడియన్స్కి బాగా దగ్గరైంది ఈ ధారావాహిక. చంటి, సింధూర, చంచలమ్మ క్యారెక్టర్స్లో శ్రవణ్, కృతిక, నేత్రా జాదవ్ తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. ముఖ్యంగా నేత్రా జాదవ్ గారు చంచలమ్మ క్యారెక్టర్లో నటిస్తున్నారు అని చెప్పడం కంటే కూడా జీవిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తన కట్టు బొట్టుతో తెలుగు బుల్లితెర ఆడియన్స్లో తనకంటూ స్పెషల్ ఇమేజ్ని సంపాదించుకున్నారు నేత్ర గారు. ముఖ్యంగా మగువ ఓ మగువ సీరియల్ని చంచలమ్మ క్యారెక్టర్ కోసమే చూసేవారు ఉన్నారని నిస్సందేహంగా చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఈ సీరియల్ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్. చంచలమ్మ క్యారెక్టర్ చేస్తున్న నేత్రా జాదవ్ గారు సీరియల్ నుండి తప్పుకున్నారు. మరో 15 ఎపిసోడ్స్ తర్వాత మగువ ఓ మగువ సీరియల్లో నేత్ర గారు కనపడరు. తన పర్సనల్ రీజన్స్ వల్ల సీరియల్ నుండి నేత్ర గారు తప్పుకున్నట్లు సమాచారం. అతి త్వరలోనే ఈ న్యూస్ అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ అవుతుంది. మరి చంచలమ్మ గారి క్యారెక్టర్లో ఏ నటి రీప్లేస్ అయితే బాగుంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.